హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Ramakrishna Kuruva YouTube channel. అందరు బాగున్నారు కదా? అదే నేను మీతో ఒక విషయం పంచుకుందామని వీడియో చేస్తున్నాను. జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం కొంకల గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం తిరునాళ్ళ కార్యక్రమం ఉత్సవాలు మొదలైనాయి. కార్యక్రమాలు తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం రథోత్సవం తేరు జరుగును. ఉత్సవాల్లో భాగంగా తిరునాళ్ళ సందర్భంగా పదవ తేదీ గ్రామ స్థాయిలో క్రికెట్ పోటీలు జరుగును. ఈ పోటీలలో మా గ్రామ కొంకల గ్రామ క్రికెట్ కారులు మాత్రమే, క్రీడాకారులు మాత్రమే పాల్గొంటారు. అలాగే తిరునాళ్ళ సందర్భంగా తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రెండు రాష్ట్రాల ఉభయ రాష్ట్రాల భజన పోటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల సహకారంతో శ్రీ నీలకంఠేశ్వర స్వామి సన్నిధిలో నిర్వహిస్తున్నారు. భజన కళాకారులందరూ అందరూ కూడా రాష్ట్రంలోని వారందరూ గుర్తుంచుకొని ఈ కార్యక్రమానికి విచ్చేవలసిందిగా కోరుతున్నాము. అలాగే కార్యక్రమం వివర వివరాలు తెలియజేస్తాను. భజన పోటీ కార్యక్రమాలు తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు జాతర సందర్భంగా జరుగును. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు భజన పోటీలు ప్రారంభమగును. ఈ భజన పోటీలకు డిప్పు సాయంత్రం ఏడు గంటలకు తీయబడును. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ వి రాఘవేంద్రాచార్య గారు, Pacharla senior harmonist, Shantinagar doctor Mundaranti Murali Srinivas గారు, తెలంగాణ రాష్ట్ర రంగస్థల నాటక కళా సమితి జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు విచ్చేయుచున్నారు. భజన పార్టీలో పాల్గొను వారికి బహుమతుల ప్రదానం ఒకసారి వివరిస్తాను. మొదటి బహుమతి ఇరవై ఐదు వేల పదహారులు బహుకరించిన దాత శ్రీ కె సంకాపురం రాముడు గారు, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు ఐజా. అలాగే రెండవ బహుమతి ఇరవై వేల పదహారులు దాత జోగులాంబ ఆగ్రో కెమికల్స్ నంబి ప్రసాద్ శాంతినగర్ పదివేలు, ఉదయ్ కుమార్ రెడ్డి లక్ష్మీ ట్రేడర్స్ తుమ్మలపల్లె ఐదు వేలు మరియు కీర్తిశేషులు ఈ యాపచెట్టు రత్నమ్మ కీర్తిశేషులు యాపచెట్టు రామన్న గౌడు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఐదు వేల పదహారులు. ఇలా రెండవ బహుమతి ఇరవై వేల పదహారులు ఇస్తున్నారు. మూడవ బహుమతిగా పదహైదు వేల పదహారులు దాత శ్రీ రామాంజనేయ భజన బృందం కొంకల మరియు శ్రీ బీరమల్లేశ్వర స్వామి భజన బృందం కొంకల వారు ఇస్తున్నారు. నాలుగవ బహుమతిగా పదివేల పదహారులు కీర్తిశేషులు మూలింటి చిన్న బిస్పల్లి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అందిస్తున్నారు. ఐదవ బహుమతిగా ఎనిమిది వేల పదహారులు యు వెంకటేష్ మాజీ సర్పంచ్ జక్రెడ్డిపల్లి వారు ఐదు వేలు మరియు కీర్తిశేషులు చాకలి పెద్ద సవారి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మూడు వేలు. ఇలా ఇద్దరు కలిసి ఎనిమిది వేల రూపాయలు ఐదవ బహుమతిగా అందిస్తున్నారు. మరియు ఆరో బహుమతి ఆరు వేల పదహారులు కీర్తిశేషులు వడ్డెమల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు. ఏడవ బహుమతి ఐదు వేల పదహారులు కీర్తిశేషులు వడ్డే రామాంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అందిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి మూడు వేల పదహారులు శ్రీ నీలకంఠేశ్వర స్వామి భక్తుడు ఒక ఆయన ఇస్తున్నారు. తొమ్మిదవ బహుమతి రెండు వేల పదహారులు శ్రీ వర్కూరు స్వామి వారి భక్త బృందం అందజేస్తున్నారు. మొత్తం మీద తొమ్మిది బహుమతులు ఉంటాయి. మరియు ఉత్తమ హార్మోనిస్ట్కి ఐదు వందలు, ఉత్తమ తబలిస్టుకి ఐదు వందలు, ఉత్తమ గాయకుడు కూడా ఐదు వందలు ఇస్తారు. ఈ దా ఇవి ఇచ్చే దాత కీర్తిశేషులు తిక్క నర్సన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామాంజనేయులు రియల్ ఎస్టేట్ కేశవరం వారు అందిస్తున్నారు. మొత్తం మీదుగా ఈ భజన పోటీ కార్యక్రమానికి తొమ్మిది బహుమతులు ఉన్నాయి. అవి మళ్ళీ ఒకసారి చెప్తాను. మొదటి బహుమతి ఇరవై ఐదు వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడవ బహుమతి పదహైదు వేలు, నాలుగవ బహుమతి పదివేలు, ఐదవ బహుమతి ఎనిమిది వేలు, ఆరవ బహుమతి ఆరు వేలు, ఏడవ బహుమతి ఐదు వేలు, ఎనిమిదవ బహుమతి మూడు వేలు, తొమ్మిదవ బహుమతి రెండు వేలు అందిస్తున్నారు. ఈ భజన పోటీలో పాల్గొనే వారికి నియమ నిబంధనలు కూడా ఒకసారి చెప్తాను. ఒక బృందంలో ఎనిమిది మందికి తగ్గకుండా పన్నెండు పన్నెండు మందికి మించకుండా ఉండవలెను. ప్రతి బృందంలో మొదటగా శివుని పాట పాడవలెను. ఒక బృందంలో పాడిన శివుని పాట వేరో బృందంలో పాడరాదు, ఇది గుర్తుంచుకోవాలి. మరియు సినీ అనుకరణ అనుకరణ ఉండరాదు, సినిమా పాటలు పాడరాదు, మద్యం సేవించి భజనలో పాల్గొనరాదు. తుది నిర్ణయ న్యాయ నిర్ణేతలది మరియు కమిటీ వారిదే. ఎటువంటి వాదోపవాదాలకు తావులేదు. సాయంత్రం ఏడు గంటలకు డిప్యూటీ తీయబడును. బృందాల సంఖ్యను బట్టి మరియు సమయం కేటాయించబడును. రాగమార్పిడి తాళమార్పిడి చేయవలెను. శృతి లయ సాహిత్యములకు ప్రాధాన్యత ఇవ్వబడును. సాంప్రదాయ దుస్తులు ధరించి క్రమశిక్షణతో పాటించవలెను.
ఒక బృందం సభ్యులు ఒకే గ్రామస్తులై ఆధార్ కార్డు కలిగి ఉండవలెను, హార్మోనిస్టు తబలిస్టు మినహా. ఒకే గ్రామస్తులైన హార్మోనిస్టు తబలిస్టులు పాట పాడవచ్చును. ఇవి నిబంధనలుగా ప్రకటించారు. అలాగే ఈ భజన పోటీలకు విచ్చేయుచున్న కళాకారులందరూ కూడా శ్రీ నీలకంఠేశ్వర స్వామి సన్నిధిలో దేవాలయ కమిటీ వారు భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి యూట్యూబ్ దాతగా కీర్తిశేషులు బి మస్కే ఎల్లప్ప గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మస్కే సూరిబాబు అందిస్తారు. ఈ కార్యక్రమానికి శాలువలు సన్మానాల దాత డాక్టర్ why Tulasi Reddy గారు మరియు డాక్టర్ కె దర్గారెడ్డి గారు. ఈ కార్యక్రమం సౌండ్ సిస్టమ్ మైక్ దాతలు బి తాండ్రపాటి రాముడు, యనుమల దేవుడు, టి గడ్డం గోకారి, వడ్డే లద్దగిరి శ్రీనివాసులు ఈ నలుగురు కూడా పదివేల పదహారులు అందిస్తున్నారు. ఈ సువర్ణ అవకాశాన్ని మన రాష్ట్రంలోని భజన కళాకారులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని శ్రీ నీలకంఠేశ్వర స్వామి సన్నిధిలో మీ భక్తి పాటలను ఆలపించి ఎవరి ప్రతిభను వారు నిరూపించుకొని ప్రైజులు తీసుకొని వెళ్తారని మేము శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయ కమిటీ కొంకల గ్రామం నుండి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. సకాలమునకు విచ్చేసి మేము జరపబోయే భజన కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుని నీలకంఠేశ్వర స్వామి దయకు కృపకు పాత్రులు కాగలరని తెలియచేస్తూ సెలవు తీసుకుంటాను.